నూతన సంవత్సర వేడుకల సందర్భంగా పోలీసులు పలు ఆంక్షలకు విధించారు. రోడ్డు ప్రమాదాలు, అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీస్ శాఖ పటిష్టమైన ఏర్పాట్లు చేసింది. Drunk and drive, drug detection పరీక్షలు చేయడంతో పాటు ర్యాష్ డ్రైవింగ్, ప్రజలకు ఇబ్బంది కలిగించే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. హైదరాబాద్లోని మూడు కమిషనరేట్ల పరిధిలో కొత్త సంవత్సర వేడుకల దృష్ట్యా అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. నిర్వాహకులు ప్రత్యేకంగా కొన్ని నియమ నిబంధనలు పాటించాలని ఆదేశాలను జారీ చేశారు. వేడుకలకు వచ్చే మహిళలకు ప్రత్యేక భద్రత ఏర్పాటు చేయాలంటూ సూచించారు. మైనర్లకు మద్యం ఇవ్వకూడదని ఆదేశించారు. వేడుక నిర్వహించే ప్రదేశంలో అన్ని సీసీ కెమెరాలు పనిచేసే విధంగా పెట్టాలని సలహా ఇచ్చారు. భారీగా వేడుకలు నిర్వహించే నిర్వాహకులకు కొన్ని ప్రత్యేక సూచనలు చేశారు. వేడుకకు వచ్చే ప్రజలకు ప్రత్యేకంగా ఎంట్రీ, ఎగ్జిట్లను ఏర్పాటు చేయడంతో పాటు పార్కింగ్ స్థలాలను అనువుగా ఉండే విధంగా చూసుకోవాలన్నారు. వేడుకలు ముగిసిన తర్వాత అందరినీ ఒకేసారి బయటకు పంపకుండా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. అందరూ ఒకేసారి వస్తే తొక్కిసలాట జరిగే ప్రమాదం ఉందన్నారు. వేడుకల్లో మాదక ద్రవ్యాల పరీక్షలు నిర్వహిస్తామని తెలియజేశారు. ఎవరికైనా పాజిటివ్ వచ్చినట్లయితే నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో రెండు వందల అరవై చెక్ పాయింట్స్ ఉన్నాయి. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఐదు చెక్ పాయింట్లు ఏర్పాటు చేశారు. డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల కోసం ఎస్ఐ స్థాయి అధికారి ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలు పనిచేస్తాయని అధికారులు తెలిపారు. డ్రగ్స్, గంజాయి వంటి నిషేధిత పదార్థాల వినియోగాన్ని అరికట్టేందుకు ప్రత్యేక నిఘా ఏర్పాట్లు చేశామన్నారు. డ్రగ్ డిటెక్షన్ టెస్టింగ్ కిట్లను అందుబాటులో ఉంచామని వెల్లడించారు. గ్రేటర్ హైదరాబాద్తో పాటు జిల్లాల్లో కూడా డ్రగ్ డిటెక్షన్ పరీక్షలను నిర్వహిస్తామన్నారు. Tank Bund, Necklace Road flyovers మూసివేస్తామని అధికారులు వెల్లడించారు. సిటీలోని లంగర్ హౌస్, బేగంపేట ఫ్లైఓవర్ మినహా అన్ని ఫ్లైఓవర్స్ మూసివేయనున్నారు. మొత్తం యాభై తొమ్మిది ట్రాఫిక్ పోలీస్ స్టేషన్స్ లిమిట్స్లో దాదాపు రెండు వందల అరవై చెక్ పోస్టులు ఏర్పాటు చేయనున్నారు. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, బేగంపేట్, సైఫాబాద్, సైబరాబాద్ పరిధిలో ఒక్కో ఠాణా పరిధిలో ఐదు నుంచి ఏడు చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు. ట్రాఫిక్ పోలీసులతో పాటు టీనాబ్ పోలీసులు జాయింట్ ఆపరేషన్ చేయనున్నారు. పబ్స్, శివారు ప్రాంతాల్లోని రిసార్ట్స్ సహా డ్రగ్స్, గంజాయి హాట్ స్పాట్స్ గుర్తించిన ఏరియాలో పోలీసులు మఫ్టీలో నిఘా పెట్టనున్నారు. ఓఆర్ఆర్పై ఎయిర్పోర్టుకు వెళ్లే వాహనదారులకు మాత్రమే అనుమతి ఉంటుందని వెల్లడించారు. నగరంలో వేడుకలకు ఇచ్చిన సమయం దాటిన తర్వాత ఈవెంట్స్ నిర్వహిస్తే కేసులు నమోదు చేస్తామని పోలీసులు నిర్వాహకులను హెచ్చరించారు. రాత్రి ఎనిమిది గంటల నుంచే డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలను పోలీసులు చేయనున్నారు. మంగళవారం తెల్లవారుజామున ఏడు గంటల వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలను చేయనున్నారు. Rash driving, wrong route, helmet లేకుండా నడపడం, మద్యం సేవించి వాహనాలు నడిపే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, లైసెన్స్ రద్దు చేస్తామన్నారు. వాహన తనిఖీల సమయంలో సరైన పత్రాలు లేని వాటిని పోలీస్ కస్టడీలోకి తీసుకుంటామన్నారు. క్యాబ్లు, ఆటోల పత్రాలను డ్రైవర్ల వద్దే ఉంచుకోవాలని, యూనిఫామ్లు కూడా వేసుకోవాలని సూచించారు. వివిధ ప్రాంతాల్లో దారి మళ్లింపులు, ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయని స్పష్టం చేశారు. ప్రజలు డీజే శబ్దాలతో స్థానికులకు ఇబ్బంది కలిగించకూడదని వివరించారు. విధి నిర్వహణలో ఉన్న పోలీసులకు సహకరించాలని పోలీసు ఉన్నతాధికారులు కోరారు. మద్యం ఎక్కువగా తాగకండి, భద్రతకు ప్రాధాన్యమివ్వండి అంటూ పోలీసులు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు.